హాయ్ ఫ్రెండ్స్, రోజు మేము ఉల్లిపాయ పకోడీ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇట్లా ఆనియన్స్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలా జాగ్రత్తగా కట్ చేయాలి ఆనియన్స్,
లేకపోతే చాకు తెగేటట్టు. చూడండి ఎట్లా నల్లగా. పకోడీకి ఇట్లా పెద్ద పెద్ద కోసుకోవాలి ఫ్రెండ్స్.
పెద్ద పెద్ద ముక్కలు
చూడండి,
వాళ్ళు మంచిగా బయట ఆడుకుంటున్నారు.
ఎలా కోయాలి ఫస్ట్?
హాలిడేస్లో మీరు కూడా ఇలా తిన్నాం కాకుండా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, మాలాగా.
ఇలా ఫస్ట్ ఇట్లా పెట్టు. ఓకే, నేను శనగపిండి చల్లిస్తున్నా ఫ్రెండ్స్. మా అక్క ఉల్లిపాయలు కోస్తున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఉల్లిపాయ పకోడీకి పిండి కలుపుతున్నా ఫ్రెండ్స్. పకోడీకి నేనైతే ఇప్పుడు పిండి కలుపుతున్నా. ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. పకోడీ కోసం ఇవి తీసుకోవాలి: onion, coriander, green chilli, curry leaf. బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి friends. 2 spoons red chilli powder వేసుకోవాలి friends. 1, 2, 2. 2 spoons home made masala powder, ఒక 1 spoon ginger garlic paste, 1 spoon ajwain, spoon cumin seeds, 1.5 spoon salt. ఈ మసాలా మొత్తం ఆనియన్స్కి పట్టేటట్టు కలపాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు పిండి వేసుకోవాలి.
పిండి వేసుకుని కలుపుకోవాలి.
పిండి వేసుకుని కలుపుకోవాలి. 4 గ్లాసులు వేసుకో,
2
సరిపడంతా వేసుకోవాలి.
3
3. ఇప్పుడు కలుపుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలపడం అయిపోయింది. ఇలా ఉల్లిపాయలు వచ్చిన నీళ్ళతోనే మనం శనగపిండి వేసుకుని కలిపేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మొత్తం సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని పకోడీ చేసుకోవడమే. పెట్టుకున్నాం. ఇప్పుడు వేడెక్కింది ఫ్రెండ్స్, వేడెక్కింది. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. కొంచెం ట్రై చేద్దాం ఫ్రెండ్స్. కాగింది ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ పకోడీ. చక్కగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగానే బటర్ పేపర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్ని పకోడీలు ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి ఆనియన్ పకోడీస్ రెడీ అయిపోయాయి. వేడి వేడి ఆనియన్ పకోడీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. సూపర్. ఇప్పుడు హనీ మినీ మింటూ కూడా టేస్ట్ చూపిద్దాం. హనీ మినీ మింటూ రండి, మీకోసం ఆనియన్ పకోడీస్ చేసా.
వస్తున్నాం స్పూని.
ఇంకా honey.
Thank you Soni. Super friends. Thank you Soni. Super tasty friends. Super friends.
చల్ల చల్లని వర్షంలో వేడి వేడి పకోడీ తింటే ఉంటుందబ్బా,
మజాగా ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇవన్నీ మనం తినేద్దాం. చెల్లి.
మన ఇద్దరమే కాదు కానీ అందరం కలిసి చేద్దాం.
ఓకే స్పూని.